డ్యూటీలో నుంచి గోరింటాకు తీసుకొచ్చారండి. రేపు ఊరు వెళ్తున్నాం కదా పెట్టుకోవడానికి. ఎంత బాగుందో. ఇందులో అయితే ఇంకా ఏమీ మనం వెయ్య అవసరం లేదు, చాలా ఎర్రగా అయితే పండుతుంది. నేను పెట్టుకొని చూపిస్తాను. అసలు ఏమీ వెయ్య అవసరం లేదు మాట, అసలు కనీసం ఏది వెయ్య అవసరం లేదు. ఇదిగోండి మిక్సీ గిన్నె ఖాళీగా పెట్టాను కదా, చాలా రెడ్ అంటే రెడ్ వచ్చేస్తుంది, చాలా బాగుంటుంది ఆకు. ఇదిగోండి గోరింటాకు అయితే మొత్తం వేసేసాను. ఇలా గ్యాప్ లేకుండా వేసుకుంటే తొందరగా నలుగుతుంది అన్నమాట, అందుకని గ్యాప్ లేకుండా వేసేసాను మొత్తం అంతా. దీనికి పట్టింది మిక్సీ జార్కి. ఇప్పుడు ఇది పేస్ట్ చేసేస్తాను. గోరింటాకు అయితే రుబ్బేసాను, పేస్ట్ అయిపోయింది.
హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel SD devotional vlogs and daily vlogs. Friends, అయితే మేము ఊరు వెళ్ళే రోజు అయితే వచ్చేసింది మాట. అయితే ఈ వీడియోలు కొంచెం షేర్ చేయడానికి కొంచెం లేట్ అయితే అవుతుంది, ఎందుకంటే నాకు బాగా కోల్డ్ చేసేసింది, గొంతు అది పట్టేసింది, నా వాయిస్ అది కొంచెం ఇబ్బందిగా ఉంది. అందుకని ఈ వీడియోస్ అయితే కొంచెం లేట్గానే పోస్ట్ చేస్తున్నాను నేను. ఊరు వెళ్ళి వచ్చిన తర్వాత వర్షాలు అవి పడడం వల్ల కొంచెం బాగాలేదు. సో ఇదేంటంటే ఫస్ట్ ఊరు వెళ్ళే రోజు వచ్చింది, అంటే ఊరు వెళ్ళే రోజు వ్లాగ్ మాట ఇది. మార్నింగే నేనైతే ముగ్గుతో స్టార్ట్ చేసేసాను. అంటే కొంచెం పూజ అది చేసుకుంటాం కదా ఇంట్లోని, అందుకనేసి ముగ్గుతో అయితే స్టార్ట్ చేశాను. నా ముగ్గు అయితే ఇది మాట. ఆరితే ఇంకా బాగుంటుంది, కాకపోతే ఈలోగా తొక్కేస్తారని ముందుగా పెట్టేశాను. పూజ కూడా అయిపోయింది నాకు. పూజ చేసేసిన తర్వాత అత్తమ్మ కూడా ఇంక రావడానికి నిన్న వద్దాం అనుకున్నారు, కాకపోతే అవ్వలేదు నిన్న, అందుకని ఈరోజు వద్దామని అనుకున్నారన్నమాట. వదిన, అత్తమ్మ వాళ్ళు వస్తున్నారు. అయితే వాళ్ళు వచ్చేసరికి టిఫిన్ అది ప్రిపేర్ చేద్దాము అనేసి టమాటా చట్నీకి నెక్స్ట్ ఇడ్లీకి పెట్టనమాట. అది అయిపోయిన తర్వాత మిగతా పనులన్నీ చూసుకోవచ్చు. లంచ్కి ఏమో బిర్యానీ చేద్దాం అనుకున్నాను, వెజిటేబుల్ బిర్యానీ. ఎందుకంటే డిన్నర్కి, సారీ లంచ్కి డిన్నర్కి కలిపి వెజిటేబుల్ బిర్యానీ చేసేద్దామని అనుకున్నాను అనమాట. ఇడ్లీ అయితే ప్రిపేర్ అయిపోయింది. వాళ్ళు వస్తున్నారు కదా, టీయా కూడా ప్రిపేర్ చేసి పక్కన పెట్టేశాను. తర్వాత ఇది టమాటా చట్నీ మాట. ఇంకా బిర్యానీకి నేను ప్రాసెస్ అంతా చేసేసి పెట్టేశాను. అంటే మధ్యాహ్నం వాళ్ళు మేము తినటానికి, నెక్స్ట్ మేము ట్రైన్లోకి పట్టుకొని వెళ్ళటానికి, నెక్స్ట్ ఈ వెజిటేబుల్ బిర్యానీలోకి పన్నీర్ కర్రీ అనేది అంటే ఇంట్లో చేయడం కొద్దిగా కష్టం అనిపించింది నాకు మిగతావన్నీ. అందుకని మా ఆయనకేమో డ్యూటీలో నుంచి చేయించి పట్టుకురమ్మని చెప్పాను. సో అతనేమో అలాగే తీసుకొస్తాననేసి పట్టుకొచ్చారన్నమాట. పట్టుకొచ్చిన తర్వాత నేను ఇంకా పన్నీర్ కూర అవి లగేజ్ అయితే ప్యాకింగ్ చేసాను. అయితే అత్తమ్మ ప్యాకింగ్ చేసింది. సో నేనైతే ప్రస్తుతం ఏంటంటే వంటలు చేస్తున్నాను. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి. ఏంటంటే మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు వంటల పని చేయాలంటే అటు సర్దుకోవడానికి కానీ ఇటు అంటే వంట చేయడానికి కానీ చాలా ఇబ్బంది అయితే పడాలి. అది మాత్రం నేను చాలా డైరెక్ట్గా ఫేస్ చేసాను. లాస్ట్ టైం అయితే అలాంటిది ఏమీ లేదు. కానీ ఈసారి ఏంటంటే వంటలు పొద్దున్న టిఫిన్, ఇంకా ఏంటంటే వదినాలు వచ్చేటప్పుడు టిఫిన్ చేసేసారంట. అది నాకు తెలియక నేను ఇక్కడ ఇడ్లీ ప్రిపేర్ చేసుకొని కూర్చున్నాను. సో ఏదైతే ఏమైంది, మొత్తం వంటలు అయితే చేసేసాను. ఇటు బిర్యానీ కూడా అయిపోయింది. ఇంకా అత్తమ్మలు వాళ్ళు వచ్చేసారు. వాళ్ళని పలకరించి అన్నీ మేము ప్యాక్ చేసుకునేసరికి ఎంత ఊరు వెళ్ళినా సరే ఏదో ఒకటి మర్చిపోయాము అనే ఫీలింగ్ అయితే వస్తుంది. సో అందుకనేసి కొంచెం గాబరా గాబరాగా అనిపించేది. ఇంకా ఇక్కడ ఏంటంటే మా బాబుని వీడియో తీయమని చెప్పాను. ఇక్కడ అత్తమ్మ అయితే మాకు డిన్నర్కి లంచ్కి అన్నీ ప్రిపేర్ చేస్తుంది అనమాట. అలాగే వదినాలకి కూడా తినే టైం అయితే లేదు, ఎందుకంటే వాళ్ళు కూడా వెళ్ళిపోతారు. ఎందుకంటే మేము వెళ్ళిపోతాం కదా, మేము వెళ్ళిపోతామని మాకు టైం అయిపోతుందని మరి వాళ్ళు కూడా ఇంకా తినడానికైతే వాళ్ళకి కూడా టైం లేదు. వాళ్ళకి కొంచెం పని ఉంటే ఆ పని చూసుకొని మాకు కూడా కొంచెం బాక్స్ కట్టేయండి అంటే వాళ్ళకి కూడా బాక్స్ కట్టేసి మేము కూడా బాక్స్ కట్టేసుకున్నాము. వైట్ బాక్స్ అయితే వదినాలది, బ్లూ బాక్స్ అయితే మాకు నైట్ డిన్నర్ అన్నమాట ట్రైన్లోకి. సో ఇలా అయితే లగేజ్ ప్యాకింగ్ అయితే మేము చేసేసాము. అత్తమ్మ అయితే కర్రీసు తర్వాత ఇవి కట్ చేసి పెట్టేశారు. నేనేంటంటే ఇదిగోండి ఇవి నేను తీసుకెళ్ళే బ్యాగుల వరకు ఇవి మాట. అంటే పెద్ద బ్యాగులు అవి బెడ్షీట్లు అవి పెడతాం కదా, అవి నేను నిన్న లగేజ్ బ్యాగ్ పట్టాను, లగేజ్ ప్యాకింగ్ చేయడం అయితే పెట్టేశాను ఆల్రెడీ. ఇవైతే ఆ బ్లూ బ్యాగ్ అయితే అత్తమ్మది. సో ఇలా అయితే బ్యాగులు అయితే లగేజ్ ప్యాకింగ్ చేసేసాను. ప్యాకింగ్ చేసి మేము వెళ్ళే టైం అయితే వచ్చేసింది. ఇంకా అందరం రెడీగా ఉన్నాము. ఇంకా జస్ట్ ఇంకా వెళ్ళిపోవటమే మాట.
ఇంకా అంత జర్నీ అయితే నేను వీడియో అయితే పెడుతున్నాను. నెక్స్ట్ వీడియోస్ కూడా వస్తుంటాయి. ఇంకా మేము వెళ్ళే టైం అయితే వచ్చేసింది. మేమైతే బయలుదేరిపోయాము. ఇంకా ఏంటంటే మేము లాక్ చేస్తున్నాం అన్నమాట డోర్స్ అవి. మా ఆయన అయితే లాక్ చేస్తున్నారు, నేనైతే అన్నీ చూస్తున్నాను. మళ్ళీ లాక్ కరెక్ట్గా వేశారా లేదా అనేసి చూస్తున్నాను. ఇంకా మా చిన్న బాబు అయితే ఇక్కడ అలిగి కూర్చున్నాడు అనమాట. ఇంకా ఎందుకు అలిగి కూర్చున్నావు అనేసి నేను అంటున్నాను.
రే బాబు, ఏయ్ రే బాబు, ఏ బాబు లేవు, టైం అయిపోయింది లేవు. చిన్నగాడు పడుకుంటున్నాడు, పడుకోమన్నప్పుడు పడుకో.
సో ఇక్కడ ఏంటంటే నేను ఊరు వెళ్తున్నాం కదండి, బయటకు వెళ్ళేటప్పుడు దేవుడికి నమస్కరించుకోవడం అనేది నాకు అలవాటు మాట. అందుకనేసి నేనైతే ఇక్కడ మామూలుగా దండం పెట్టేసుకొని క్షేమంగా వెళ్ళి క్షేమంగా రావాలని దండం పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ వెంకటేశ్వర స్వామికి కూడా దర్శనం బాగా జరగాలి అనేసి దండం అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకైతే మా జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. ఈలోగా అత్తమ్మలు ఏంటంటే లగేజ్ అది ఆటోలో పెట్టేసి మా ఆయన ఏంటంటే ఆటోలో బుక్ చేసేసారు. అసలు చెప్పాలంటే ఆటో కాదండి, మేమైతే బస్సులో వెళ్ళిపోదాం అనుకున్నాము, టైం సరిపోదని ఇంకా ఆటో బుక్ చేశారు. ఆటోకి ఇక్కడ నుంచి చాలా ఎక్కువ తీసుకుంటారు అన్నమాట. రైల్వే స్టేషన్కి ఒక 1000 ఎంతో తీసుకుంటారు. అదే బస్సులో అయితే కనుక పర్ హెడ్ 35 5 రూపీస్ తీసుకుంటారు అన్నమాట. 35 రూపీస్ అయితే తీసుకుంటారు. పిల్లలకి ఏంటంటే హాఫ్ టికెట్ తీసుకుంటారు. కాకపోతే నేను బస్సులో వెళ్దామని అనుకున్నాను. కాకపోతే మా ఆయనేమో ఆటో బుక్ చేసేసారు. ఇంకా టైం ఉండదు, బస్సు ఎప్పటికి వస్తుందో ఏంటో అనేసి. అందుకని ఇంకా డైరెక్ట్గా రైల్వే స్టేషన్కి అయితే ఆటో కట్టించేసుకున్నాము. సో ఇది ఏంటంటే వైజాగ్ <clears throat> bus stop మాట. ఇంకా ఇక్కడికైతే వచ్చేసాం, ఫ్లైఓవర్ అయితే ఎక్కేసాం అన్నమాట. ఇంకా రైల్వే స్టేషన్కి చాలా దగ్గరలో ఉన్నాం. మేమైతే 12కి బయలుదేరాం, కరెక్ట్గా 12కి అయితే బయలుదేరిపోయాము. అక్కడికి వెళ్ళబోతుడికి 1 అయితే అయ్యింది. ఎలా అయినా రైల్వే స్టేషన్కి ట్రాఫిక్ అది ఉంటుంది కదా, ఒక హాఫ్ అన్ అవర్ ముందు వెళ్ళినా పర్వాలేదు. సో మేము వెళ్ళేసరికి ట్రైన్ అయితే వచ్చేసి ఉంది మాట. ఇంకా మేము లేట్ చేయకుండా ఇంకా ట్రైన్లోకి అయితే వెళ్ళి కూర్చుండిపోయాము. ఇది ఓన్లీ జర్నీ ఏంటంటే జర్నీ వ్లాగ్ మాత్రమే పెడుతుంటాను. ఇంకా దర్శనం వ్లాగ్ ముందు ముందుగా ఉంది. సో ఈ వ్లాగ్ ఏంటంటే 2 డేస్ లేట్ అయిపోయింది, ఎందుకంటే నాకు కొంచెం హెల్త్ బాగోలేదు. ఇదైనా సరే నా వాయిస్ కొంచెం చేంజ్ అయ్యింది, అది మీకు కూడా తెలుస్తూ ఉంటుంది. నాకు ఈ ప్లేస్ ఏంటంటే ఎందుకో తెలీదు ఫ్రెండ్స్, ఇక్కడికి వచ్చిన తర్వాత నేనేమనుకుంటానంటే జర్నీ చేయాలి అంటే రైల్వే స్టేషన్ బోర్డు చూడగానే తిరుపతి వెళ్ళాలి అని అనుకుంటాను, గట్టిగా అనుకుంటాను, అలాగే అయిపోతుంది అన్నమాట. ఈసారి కూడా అలాగే అనుకున్నాను. ఎలాగైతే నేను తిరుపతి అయితే వెళ్ళిపోతున్నాము. ఇంకెక్కడికి అయినా పెద్దగా నాకు ఇంట్రెస్ట్ ఉండదు, తిరుపతి అనే నేను అనుకుంటాను, తిరుపతి వెళ్ళాలి అనుకుంటాను. తిరుపతి రైల్వే స్టేషన్ బోర్డు చూడగానే అదేంటో నాకు తిరుపతి వెళ్తే బాగుండు అనిపిస్తుంది, అలాగే అనుకుంటాను. సో అలాగే జర్నీ అయితే స్టార్ట్ అయిపోతుంది అన్నమాట. అందుకనే ఇంకా జర్నీ అయితే స్టార్ట్ అయిపోయిందండి. మేమైతే స్టేషన్లోకి అడుగు పెట్టేసాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. Thank you.